మహాశివరాత్రి రోజు మారేడు దళంతో ఇలా చేస్తే జన్మజన్మల పాపాలు పోతాయి. ఒకటి. మహాశివరాత్రి ప్రాముఖ్యత. మహాశివరాత్రి భక్తులకు అత్యంత పవిత్రమైన రోజు. ఈ రోజున ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో శివునికి పూజ చేస్తే అన్ని ఇష్టకామ్య ఫలితాలు లభిస్తాయి. మహాదేవుడు శివలింగ రూపంలో భక్తుల మనోకామనలు తీర్చే దివ్యతత్వం. రెండు. మారేడు దళం ప్రాముఖ్యత. మారేడు చెట్టు, బిల్వ ట్రీ మరియు దాని ఆకులు శివునికి అత్యంత ప్రీతికరమైనవి. శివ పురాణం ప్రకారం మారేడు దళాన్ని సమర్పించడం వల్ల జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. మారేడు దళం త్రిగుణ స్వభావం కలిగి ఉంది. సత్వగుణం పవిత్రత, రజోగుణం చైతన్యం, తమోగుణం అజ్ఞానం తొలగించడం. ఈ దళాలను శివునికి అర్పించడం ద్వారా మనలోని మానసిక మరియు ఆధ్యాత్మిక అపవిత్రత తొలగిపోతుంది. మూడు. మహాశివరాత్రి రోజున మారేడు దళాన్ని ఎలా సమర్పించాలి? రెండు నిమిషాలు. తెల్లవారుజాము తెల్లవారుజాము నాలుగు గంటలు నుండి ఉదయం ఆరు గంటలు మధ్య మారేడు దళాలను తీసుకురావాలి. శివలింగానికి మారేడు దళాలను సమర్పించేటప్పుడు ఈ మంత్రం జపించాలి. ఓం నమః శివాయ లేదా ఓం త్రయంబకం యజామహే. మారేడు దళాలను మూడు లేదా ఐదు సమూహాలుగా ఉంచాలి. పచ్చటి మారేడు దళం మాత్రమే ఉపయోగించాలి, ఎండిపోయినదాన్ని కాదు. మారేడు దళం మీద రెండు భాగాలుగా చీలిన ఆకులుండకూడదు, అది శివుని సమర్పణకు అనర్హం. నాలుగు. మారేడు దళం సమర్పణ వల్ల కలిగే ఫలితాలు. జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, కుటుంబ కలహాలు, వైవాహిక సమస్యలు తొలగుతాయి, సంసార బంధనాల నుండి విముక్తి లభిస్తుంది, ఆధ్యాత్మిక శుద్ధి కలుగుతుంది, శివకృపతో దీర్ఘాయువు మరియు ఆరోగ్య సౌభాగ్యం సిద్ధిస్తుంది. ఐదు. మహాశివరాత్రి ఉపవాసం మరియు మారేడు దళ పూజ. మహాశివరాత్రి రోజున ఉపవాసం ఉంటూ మారేడు దళ పూజ చేయడం గొప్ప ఫలితాన్ని అందిస్తుంది. రాత్రి శివలింగానికి అభిషేకం చేసి మారేడు దళంతో అర్చన చేయాలి. రాత్రి నాలుగు కాలాల్లో, ప్రహరాల్లో పూజ చేయడం ఉత్తమం. పూజ సమయంలో ఓం నమః శివాయ జపం తప్పక చేయాలి. మరునాడు ఉదయం బ్రాహ్మణులకు అన్నదానం చేసి ఉపవాసాన్ని ముగించాలి. ఆరు. మహాశివరాత్రి రోజున మారేడు దళం అర్పించిన వారు ఏం పొందుతారు? ప్రహ్లాదుడు, మార్కండేయ మహర్షి, పరశురాముడు మహాదేవుని మారేడు దళాలతో పూజించి అపారమైన శక్తిని పొందారు. మారేడు దళం సమర్పించి పాప విమోచనం పొందిన వ్రతధారులు శివలోకానికి చేరతారు. కుటుంబంలో సంపద, ఆరోగ్యం, సుఖశాంతి నెలకొంటాయి. మారేడు దళం సమర్పణ పాప విమోచనానికి, శివకృపకు అతి ముఖ్యమైనది. శివరాత్రి రోజున ఈ పూజ చేసిన వారు మహాదేవుని అనుగ్రహం పొంది తమ జీవితంలో శుభ మార్పులను అనుభవిస్తారు.
ఈ శివరాత్రి మీరు కూడా మారేడు దళంతో శివునికి పూజ చేసి మహా ఫలితాలను పొందండి. ఈ పవిత్ర జ్ఞానాన్ని మీ కుటుంబ సభ్యులతో, మిత్రులతో పంచుకోండి. హర హర మహాదేవ అని భక్తితో మంత్రము జపిస్తూ ఈ మహాశివరాత్రిని భక్తి పారవశ్యంతో జరుపుకుందాం.